మీ వైఫై నెట్వర్క్ వేరే ఫోన్ కనెక్ట్ అయి ఉన్నాయి అయితే మీ ఒక్క ఫోన్లోనే నెట్ వస్తే మిగతా వాటికి వైఫైని డిజేబుల్ చేయాలంటే కనుక ఇప్పుడు నేను చూపించబోయే టెక్నిక్ యూస్ఫుల్గా ఉంటుంది. ఫస్ట్ మీరు ఏ ఫోన్కి అయితే వైఫై డిజేబుల్ చేయాలనుకుంటున్నారో ఆ ఫోన్లో సెట్టింగ్స్లోకి వెళ్ళేసి అబౌట్ ఫోన్ అనే విభాగంలో స్టేటస్ అనే ఆప్షన్లోకి వెళ్ళండి. దీంట్లో ఐపీ అడ్రస్ అని ఉంది చూసారా, one nought two dot one sixty eight dot one one six అని చెప్పేసి ఐపీ అడ్రస్ని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు వీడియో కింద లింక్లో ప్రొవైడ్ చేయబడిన వైఫై కిల్ అనే అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోండి. వన్స్ దీన్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ప్లే బటన్ ప్రెస్ చేసుకున్నామంటే కనుక ఇది మనకు అందుబాటులో ఉన్న వైఫై కనెక్షన్స్ని చూపిస్తూ ఉంటుంది. అంటే వైఫైకి కనెక్ట్ అయిన డివైస్ చూపిస్తుంది. ఇక్కడ మనం ఇంతకుముందు చూసిన వైఫై ఇది మనం చూస్తున్నాము. సో ఐపీ అడ్రస్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత కింద గ్రాబ్ అనే బటన్ ప్రెస్ చేయండి. ఆటోమేటిక్గా అటాచింగ్ అని చెప్పేసి అని చూపించింది. ఇప్పుడు ఆ పక్కనే కిల్ అనే బటన్ మనం ప్రెస్ చేస్తున్నామంటే కనుక ఆ డివైజెస్ ఫస్ట్ డివైస్ ఏదైతే ఉందో దానికి వైఫై అనేది డిజేబుల్ చేయబడుతుంది. ఇప్పుడు ఇక్కడ చూస్తే కనుక మనకి వైఫై సిగ్నల్ కనపడుతూ ఉన్నప్పటికీ నెట్ని యాక్సెస్ చేస్తున్నప్పుడు మనకి ఎలాంటి థంబ్నైల్స్ కానీ అంటే ఎలాంటి టెక్స్ట్ కానీ ఫెచ్ చేయబడలేదు. అంటే మనకి ఇంటర్నెట్ అనేది పూర్తిగా ఈ ఫస్ట్ డివైస్కి ఆఫ్ చేయబడి ఉంది. సో ఇలా మనం ఒకే వైఫై నెట్వర్క్ కనెక్ట్ అయినా ఇతర డివైజెస్కి ఇంటర్నెట్ని డిజేబుల్ చేసుకోవడానికి ఈ యాప్ అనేది యూస్ఫుల్గా ఉంటుంది. ఇది రూట్ చేయబడిన ఫోన్లో మాత్రమే పనికొస్తుంది.